OmNamahShivaya. నమస్కారం ఫ్రెండ్స్, welcome to NaaPrayanamDiaries. ఈ రోజు మనం చెప్పుకోబోయేది ఒక మామూలు కథ కాదు. ఇది ప్రపంచంలోని రెండు అగ్రరాజ్యాల మధ్య జరుగుతున్న ఒక నిశ్శబ్ద యుద్ధం. ఇది సైన్స్ మరియు దైవం మధ్య జరుగుతున్న ఘర్షణ. ఇది మనిషి అహంకారానికి మరియు శివుడి ఆజ్ఞకు మధ్య జరిగిన ఒక వింత పోరాటం. ప్రపంచంలో ఎవరెస్ట్ శిఖరాన్ని జయించారు, చంద్రుడి మీద జెండా పాతారు, మార్స్ గ్రహం మీదకి రాకెట్లు పంపుతున్నారు. కానీ మన భూమి మీదే ఉన్న ఒక చిన్న పర్వతం, ఎవరెస్ట్ కంటే చాలా ఎత్తు తక్కువ ఉన్న ఒక పర్వతం ఇప్పటికీ అజేయం గా ఎందుకు నిలబడింది? అదే కైలాస పర్వతం. కానీ ఫ్రెండ్స్, మీకు తెలుసా, ప్రపంచాన్ని తన గుప్పిట్లో పెట్టుకోవాలని చూస్తున్న చైనా చైనా ఈ కైలాస పర్వతాన్ని కూడా జయించడానికి ఒక రహస్య ప్రయత్నం చేసింది. అవును, మనుషులు ఎక్కలేకపోతే ఏంటి, సాంకేతికతతో హెలికాప్టర్లతో ఆ శిఖరం మీద దిగాలని చైనా మిలిటరీ ప్లాన్ చేసిందా? ఆకాశ మార్గంలో కైలాసాన్ని తాకాలని చూసినప్పుడు అక్కడ ఏం జరిగింది? ఆ రోజు ఆ హెలికాప్టర్లకి ఎదురైన ఆ భయంకరమైన అనుభవం ఏంటి? కైలాసం పైకి వెళ్లే కొద్దీ టైం టైం ఎందుకు మారిపోతుంది? దిక్సూచీలు, కాంపాస్ ఎందుకు గెరగెరా తిరుగుతాయి? అసలు నాసా నాసా మరియు గూగుల్ ఎర్త్ గూగుల్ ఎర్త్ కూడా కైలాస పర్వతం లోపల ఉన్న రహస్యాలను ఎందుకు పూర్తిగా చూపించలేకపోతున్నాయి? రష్యా శాస్త్రవేత్తలు చెబుతున్నట్టు కైలాసం ఒక పర్వతం కాదా? అది ఏలియన్స్ కట్టిన ఒక పిరమిడా? ఈరోజు ఈ వీడియోలో చైనా చేసిన సాహసం నుండి కైలాస పర్వతం గర్భంలో దాగ ఉన్న city of gods city of gods వరకు ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి రహస్యాన్ని మనం అంగుళం అంగుళం పరిశీలిద్దాం. కుర్చీలో వెనక్కి వాలి హెడ్ ఫోన్స్ పెట్టుకోండి, ఎందుకంటే ఈ ప్రయాణం మీ ఊహకు అందనంత ఎత్తుకు వెళ్ళబోతోంది. హర హర మహాదేవ్. అధ్యాయం ఒకటి, చైనా కన్ను కైలాసం మీద కుట్ర. మిత్రులరా, టిబెట్ టిబెట్ ని ఆక్రమించుకున్న తర్వాత చైనా కన్ను ఎప్పుడూ కైలాస పర్వతం మీదనే ఉంది. వారికి తెలుసు, కైలాసం అంటే కేవలం ఒక రాయి కాదు, అది ఆసియా ఖండానికే ఒక పవర్ హౌస్ అని. హిందువులు దీన్ని శివుడి నివాసంగా కొలుస్తారు. బౌద్ధులు, జైనులు దీనిని విశ్వానికి కేంద్రంగా భావిస్తారు. కానీ చైనాకి దేవుడి మీద నమ్మకం లేదు. వారికి కావలసింది ఆధిపత్యం. కైలాస పర్వతం చైనా ఆధీనంలో ఉన్న టిబెట్లో ఉంది కాబట్టి దానిని కూడా ఒక టూరిస్ట్ స్పాట్గా మార్చాలని, లేదా దానిమీద తమ జెండా పాతాలని చైనా ఎప్పటినుండో ప్రయత్నిస్తోంది. కొన్ని రహస్య నివేదికల ప్రకారం చైనా మిలిటరీ అధికారులు ఒకసారి ఒక విపరీతమైన ఆలోచన చేశారు. పర్వతాన్ని ఎక్కడం కష్టమైతే మనం నేరుగా హెలికాప్టర్ లేదా ఫైటర్ జెట్ ద్వారా శిఖరం మీదకి వెళ్తే ఎలా ఉంటుంది అని. మామూలుగా అయితే ఇరవై రెండు వేలు అడుగుల ఎత్తు, కైలాసం ఎత్తు ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు అనేది ఆధునిక హెలికాప్టర్లకు పెద్ద విషయం కాదు. ఎవరెస్ట్ శిఖరం మీద కూడా హెలికాప్టర్లు ఎగరాయి. మరి కైలాసం మీద ఎగరడం ఎంతసేపు అని వాళ్ళు అనుకున్నారు. కానీ అక్కడే అసలు మిస్టరీ మొదలైంది. చైనాకి చెందిన ఒక ఆర్మీ హెలికాప్టర్ సర్వైలెన్స్ సర్వైలెన్స్ కోసం కైలాస పర్వత ప్రాంతానికి వెళ్ళింది. అది పర్వతానికి కొంత దూరంలో ఉన్నంత వరకు అంతా బాగానే ఉంది. ఆకాశం నిర్మలంగా ఉంది. వాతావరణం అద్భుతంగా ఉంది. ఇంజిన్ సౌండ్ పర్ఫెక్ట్గా ఉంది. పైలట్కి ఆ పర్వత శిఖరం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఎప్పుడైతే ఆ హెలికాప్టర్ కైలాస పర్వతానికి ఒక నిర్ణీత పరిధిలోకి రేంజ్ వచ్చిందో అప్పుడు మొదలైంది అసలు తాండవం. అకస్మాత్తుగా ఏ మబ్బులు లేని ఆకాశంలో ఉరుములు మొదలయ్యాయి. అప్పటిదాకా నిలకడగా ఉన్న గాలి ఒక్కసారిగా ప్రచండమైన తుఫానుగా మారిపోయింది. కాని ఇది సాధారణ తుఫాను కాదు. అది ఒక మాగ్నెటిక్ స్టార్మ్ మ్యాగ్నెటిక్ స్టోర్మ్ లాంటిది. హెలికాప్టర్లోని ఇన్స్ట్రుమెంట్స్ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని పిచ్చి పిచ్చిగా పనిచేయడం మొదలుపెట్టాయి. ఆల్టిమీటర్ ఆల్టిమీటర్ ఎత్తును తప్పుగా చూపించడం మొదలుపెట్టింది. దిక్సూచి కాంపాస్ ఏ దిక్కును చూపించాలో తెలియక గెరగెర తిరగడం మొదలుపెట్టింది. పైలట్కి తన కంట్రోల్ పోతున్నట్లు అనిపించింది. అంతేకాదు, ఆ హెలికాప్టర్లో ఉన్న వారికి ఒక వింతైన అనుభవం ఎదురైంది. వారికి అకస్మాత్తుగా తమ వయస్సు పెరిగిపోతున్నట్లు, అలసట వచ్చేసినట్లు, మెదడు మొద్దుబారిపోయినట్లు అనిపించింది. వారి కళ్ల ముందు దిశలు మారిపోతున్నాయి. వారు ముందుకు వెళ్తున్నారో వెనక్కి వెళ్తున్నారో అర్థం కాని స్థితి. ఏదో అదృశ్య శక్తి ఒక రక్షక కవచం లాగా ఆ పర్వతాన్ని కాపాడుతున్నట్లు వారికి అనిపించింది. రేడియో సిగ్నల్స్ కట్ అయిపోయాయి. బేస్ స్టేషన్తో సంబంధాలు తెగిపోయాయి. భయంతో వణికిపోయిన ఆ పైలట్ అతి కష్టమీద ఆ హెలికాప్టర్ను వెనక్కి తిప్పాడు. వారు వెనక్కి తిరగ్గానే ఆశ్చర్యకరంగా వాతావరణం మళ్లీ మామూలుగా మారిపోయింది. ఆకాశం మళ్లీ నీలంగా మారింది. యంత్రాలు మళ్లీ పనిచేశాయి. ఇది ఒక్కసారి జరిగింది కాదు. చైనా ఎప్పుడు డ్రోన్స్ డ్రోన్స్ పంపినా లేదా విమానాలను ఆ పరిధిలోకి పంపాలని చూసినా అక్కడ ఏదో ఒక సాంకేతిక లోపం తలెత్తుతూనే ఉంది. అందుకే ఇప్పటికీ చైనా ప్రభుత్వం అధికారికంగా కైలాస పర్వతం మీద no fly zone no fly zone అని ప్రకటించాల్సి వచ్చింది. ఇది భద్రత కోసం అని పైకి చెప్తున్నా లోపల ఉన్న అసలు నిజం ఆ పర్వతం చూపించిన శక్తి. అధ్యాయం రెండు, TimeTravel mystery. కాలం వేగంగా పరుగెడుతోందా?
ఇప్పుడు మనం కైలాస పర్వతం గురించి ఉన్న అత్యంత భయానకమైన మరియు ఆసక్తికరమైన సైంటిఫిక్ మిస్టరీ గురించి మాట్లాడుకుందాం. అదే టైమ్ డైలేషన్. టైమ్ డైలేషన్. సాధారణంగా మన గోర్లు, జుట్టు పెరగడానికి రెండు వారాలు పడుతుంది. కానీ కైలాస పర్వతం దగ్గరకు వెళ్లిన యాత్రికులు, పర్వతారోహకులు ఒక వింత విషయాన్ని గమనించారు. అక్కడ కేవలం పన్నెండు గంటలు గడిపితే చాలు, వారి గోర్లు, జుట్టు రెండు వారాలకి సరిపడా పెరిగిపోతున్నాయి. అంటే కైలాస పర్వతం దగ్గర కాలం, టైం భూమి మీద మిగతా ప్రాంతాల కంటే చాలా వేగంగా నడుస్తోందా? దీనికి సంబంధించి సైబీరియా సైబీరియా నుండి వచ్చిన ఒక పర్వతారోహక బృందం కథ చాలా ప్రసిద్ధి చెందింది. వీరు చైనా ప్రభుత్వ హెచ్చరికలను లెక్కచేయకుండా ఎలాగైనా కైలాసాన్ని ఎక్కాలని నిర్ణయించుకున్నారు. వారు పర్వతాన్ని ఎక్కడం మొదలుపెట్టారు. ఒక నిర్ణీత ఎత్తుకు వెళ్లిన తర్వాత వారికి ఒక వింత అనుభూతి కలిగింది. వారి శరీరం బరువుగా మారిపోయింది. వారికి అకస్మాత్తుగా వృద్ధాప్య ఛాయలు కనిపించాయి. చేతిలో ఉన్న వాచీలు పిచ్చిగా తిరగడం మొదలుపెట్టాయి. ఆ భయంతో వారు వెనక్కి దిగిపోయారు. కాని అసలు విషాదం ఏంటంటే, ఆ యాత్ర ముగించుకుని ఇంటికి వెళ్లిన కొన్ని నెలల్లోనే ఆ జట్టులోని సభ్యులందరూ వృద్ధాప్యం, ఓల్డ్ ఏజ్ కారణంగా చనిపోయారు. అది చాలా తక్కువ సమయంలో. వారు అంత త్వరగా ఎలా ముసలివారైపోయారు? కైలాస పర్వతం దగ్గర ఉన్న ఆ ఎనర్జీ మన శరీరంలోని కణాల, సెల్స్ వయస్సును పెంచేస్తోందా? పురాణాల ప్రకారం దేవలోకంలో ఒకరోజు అంటే భూలోకంలో ఒక సంవత్సరం అని చెబుతారు. కైలాసం సాక్షాత్తు శివలోకం కాబట్టి అక్కడ కాలమానం వేరుగా ఉంటుందా? అందుకే అక్కడ మనిషి ఎక్కువసేపు ఉండలేడా? అధ్యాయం మూడు. కర్నల్ విల్సన్ అనుభవం, మంచు చెప్పిన సమాధానం. చైనా వాళ్లే కాదు, బ్రిటిష్ వాళ్లు కూడా ఈ పర్వతాన్ని జయించడానికి ప్రయత్నించారు. Colonel R C Wilson Colonel R C Wilson అనే బ్రిటిష్ పర్వతారోహకుడు చెప్పిన అనుభవం వింటే మీ వెన్నులో వణుకు పుడుతుంది. ఆయన కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ఒక షార్ట్ కట్, ఈజియెస్ట్ రౌట్ కనిపెట్టాడు. ఆ రోజు ఆకాశం చాలా స్పష్టంగా ఉంది. ఈ రోజు నేను ఖచ్చితంగా శిఖరాన్ని తాకుతాను అని ఆయన నమ్మకంతో ఉన్నాడు. తన షెర్పాలతో, సహాయకులతో కలిసి ఎక్కడం మొదలుపెట్టాడు. కానీ ఆయన ఎప్పుడైతే ఆ పర్వతం మీద కాలు మోపాడో, అకస్మాత్తుగా ఎక్కడి నుండో నల్లటి మేఘాలు ఆ పర్వతాన్ని కప్పేశాయి. భయంకరమైన మంచు తుఫాను, స్నో బ్లిజర్డ్ మొదలైంది. ఆయనకి ఒక అడుగు ముందు కూడా కనిపించలేదు. ఆ మంచు తుఫానులో ఆయనకు దారి తెలియక ప్రాణభయంతో వెనక్కి వచ్చేశాడు. విచిత్రం ఏంటంటే, ఆయన వెనక్కి రాగానే ఆకాశం మళ్లీ నిర్మలంగా మారిపోయింది. నేను మళ్లీ ప్రయత్నిస్తాను అని ఆయన మళ్లీ పైకి వెళ్ళాడు. మళ్లీ అదే మంచు తుఫాను. ప్రకృతి ఆయనతో ఆడుకుంటున్నట్లు అనిపించింది.
అప్పుడు ఆయనకు అర్థమైంది, ఇది వాతావరణ మార్పు కాదు, ఇది ఒక హెచ్చరిక. ఈ పర్వతం నన్ను రానివ్వడం లేదు అని. అధ్యాయం నాలుగు, పిరమిడ్ థియరీ, రష్యా శాస్త్రవేత్తల సంచలనం. ఇప్పుడు మనం కొంచెం సైన్స్ వైపు వెళ్దాం. ఒకటి తొమ్మిది తొమ్మిది తొమ్మిదిలో రష్యాకి చెందిన ప్రముఖ నేత్ర వైద్యుడు మరియు శాస్త్రవేత్త doctor Ernest Muldashev doctor Ernst Muldashev Kailasa పర్వతం మీద ఒక పెద్ద పరిశోధన చేశారు. ఆయన చేసిన ప్రకటన ప్రపంచాన్ని కుదిపేసింది. ఆయన ఏమన్నారంటే, కైలాస పర్వతం సహజంగా ఏర్పడిన కొండ కాదు, అది ఒక భారీ మానవ నిర్మిత లేదా ఏలియన్ నిర్మిత పిరమిడ్ పిరామిడ్. అవును, మీరు విన్నది నిజమే. ఆయన సిద్ధాంతం ప్రకారం కైలాస పర్వతం యొక్క నాలుగు ముఖాలు, ఫేసెస్, దిక్సూచిలోని నాలుగు దిక్కులకు నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ ఖచ్చితంగా సరిపోతాయి. ప్రకృతిలో ఇంత ఖచ్చితత్వం అసాధ్యం. ఈ పర్వతం ఎత్తు ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు. కాని దీని ఆకారం ఈజిప్ట్ పిరమిడ్ల కంటే చాలా రెట్లు పెద్దది. కైలాస పర్వతం చుట్టూ చిన్న చిన్న పర్వతాలు ఉన్నాయి. అవన్నీ కూడా చిన్న చిన్న పిరమిడ్లలాగా ఉంటాయి. డాక్టర్ ముల్డాషెవ్ ప్రకారం కైలాసం మధ్యలో ఉంది. దాని చుట్టూ ఉన్న చిన్న పర్వతాలు మరియు నిర్మాణాలన్నీ కలిసి ఒక భారీ city of gods city of gods ని ఏర్పరుస్తున్నాయి. ముల్డాషెవ్ గారు ఇంకో షాకింగ్ విషయం చెప్పారు. ఈ పర్వతం లోపల గుల్లగా హాల్లో ఉంది. లోపల రహస్య గదులు, సొరంగాలు ఉన్నాయి. పురాతన కాలం నాటి గొప్ప ఋషులు, యోగులు ఇప్పటికీ ఆ పర్వతం లోపల సమాధి స్థితి లో ఉన్నారని, వారు ఈ ప్రపంచాన్ని కాపాడుతున్నారని ఆయన నమ్మకం. ఆ పర్వతం యొక్క రాతి నిర్మాణాలు, ముఖ్యంగా పర్వతం మధ్యలో ఉండే వంపు తిరిగిన ఆకారాలు అద్దాల లాగా మిరర్స్ ఆఫ్ టైమ్ పనిచేస్తాయని, అవి కాలాన్ని మరియు శక్తిని నియంత్రిస్తాయని ఆయన చెప్పారు. అందుకే అక్కడ TimeTravel అనుభవాలు ఎదురవుతున్నాయని ఆయన థియరీ. అధ్యాయం ఐదు, గూగుల్ ఎర్త్ మరియు నాసా ఏం దాస్తున్నాయి? మనం గూగుల్ మ్యాప్స్లో ప్రపంచంలో ఏ మూలనైనా చూడగలం. కానీ మీరు గమనించారా? కైలాస పర్వతం యొక్క కొన్ని సాటిలైట్ ఫోటోలు చాలా విచిత్రంగా ఉంటాయి. కొన్ని చోట్ల బ్లర్ బ్లర్ చేసినట్లు లేదా హై రెసల్యూషన్ లేనట్లు ఉంటాయి. కొంతమంది కాన్స్పిరసీ థియరీ కాన్స్పిరసీ థియోరీ వాళ్ళు ఏమంటారంటే, నాసాకి, చైనాకి కైలాస పర్వతం లోపల ఏదో ఉందని తెలుసు. అక్కడ అణుశక్తిని మించిన రేడియేషన్ ఉందని, లేదా అక్కడ ఒక ఏలియన్ బేస్ ఏలియన్ బేస్ ఉందని అనుమానిస్తున్నారు. కైలాస పర్వతం యొక్క పొజిషన్ కూడా చాలా విచిత్రం. కైలాస పర్వతం నుండి నార్త్ పోల్ నార్త్ పోల్ కి దూరం ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్లు. కైలాస పర్వతం నుండి స్టోన్ హెంజ్ స్టోన్ హెంజ్ కి దూరం ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్లు. కైలాస పర్వతం నుండి సౌత్ పోల్ సౌత్ పోల్ కి దూరం పదమూడు వేల మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు, అంటే ఆరు వేల ఆరు వందల అరవై ఆరుకి రెట్టింపు.
ఈ లెక్కలు చూస్తుంటే ఎవరో చాలా పకడ్బందీగా, మ్యాథమెటికల్గా ఈ పర్వతాన్ని అక్కడ ప్లేస్ చేసినట్లు అనిపించడం లేదు. దీన్నే యాక్సిస్ ముండి, యాక్సిస్ ముండి లేదా విశ్వనాభి, నేవల్ ఆఫ్ the universe అని అంటారు. అంటే భూమికి స్వర్గానికి కనెక్షన్ ఇక్కడే ఉంది. అధ్యాయం ఆరు, రెండు సరస్సుల మిస్టరీ, దైవం మరియు దయ్యం. కైలాస పర్వతం పాదాల దగ్గర రెండు సరస్సులు ఉన్నాయి. ఒకటి మానస సరోవరం, లేక్ మాన్సరోవర్. రెండవది రాక్షస తాల్, Rakshastal. ఈ రెండూ పక్క పక్కనే ఉంటాయి. ఒకే వాతావరణం, ఒకే నేల. కాని వాటి మధ్య ఉన్న తేడా చూస్తే సైన్స్కి మతిపోతుంది. మానస సరోవరం ఇది గుండ్రంగా సూర్యుడి ఆకారంలో ఉంటుంది. దీని నీరు తీపిగా, ఫ్రెష్ వాటర్ ఉంటుంది. ఇది ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. మనసులోని చెడు ఆలోచనలను ఇది పోగొడుతుందని నమ్ముతారు. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు ఇక్కడ స్నానం చేస్తారని ప్రతీతి. Rakshastal ఇది దానికి పక్కనే ఉంటుంది. కాని దీని ఆకారం అర్ధచంద్రాకారం, క్రెసెంట్ మూన్. దీని నీరు ఉప్పగా, సాల్ట్ వాటర్ ఉంటుంది. ఇందులో ఒక్క చేప కూడా బ్రతకదు, ఒక్క మొక్క కూడా మొలవదు. ఇది ఎప్పుడూ అలజడిగా, భయంకరమైన అలలతో ఉంటుంది. రావణాసురుడు ఇక్కడే తపస్సు చేశాడని, ఆ నీటిలో ప్రతికూల శక్తి, నెగటివ్ ఎనర్జీ ఉందని నమ్ముతారు. ఒకే చోట అమృతం లాంటి నీరు, విషం లాంటి నీరు పక్క పక్కనే ఉండటం ప్రకృతి సృష్టించిన అద్భుతం కాక మరేమిటి? ఇది యిన్ మరియు యాంగ్, యిన్ అండ్ యాంగ్ సిద్ధాంతానికి నిలువెత్తు నిదర్శనం. అధ్యాయం ఏడు, ఓం పర్వతం మరియు స్వస్తిక్ నీడ. కైలాస పర్వతం మీద మంచు పడినప్పుడు ఆ మంచు సహజంగానే ఓం ఓం ఆకారంలో పడుతుంది. ఇది ఎవరూ చెక్కినది కాదు. ఆ పర్వతం యొక్క రాతి నిర్మాణం అలా ఉంటుంది. అంతేకాదు, సూర్యాస్తమయం, సన్సెట్ సమయంలో కైలాస పర్వతం యొక్క నీడ పడినప్పుడు అది స్పష్టంగా స్వస్తిక్, స్వాస్తిక గుర్తు ఆకారంలో కనిపిస్తుంది. స్వస్తిక్ అనేది శుభానికి, సూర్యుడికి సంకేతం. హిట్లర్ వాడిన స్వస్తిక్ వేరు, మన ధర్మంలోని స్వస్తిక్ వేరు. సాక్షాత్తు సూర్య భగవానుడు ఆ శివుడికి స్వస్తిక్ రూపంలో నమస్కరిస్తున్నట్లు ఈ దృశ్యం ఉంటుంది. అధ్యాయం ఎనిమిది, మిలరేప కైలాసాన్ని జయించిన ఏకైక వ్యక్తి. చరిత్ర మొత్తంలో కైలాస పర్వతాన్ని ఎవరూ ఎక్కలేదా అంటే ఒక్కరు మాత్రం ఎక్కారు అని టిబెట్ పురాణాలు చెబుతున్నాయి. ఆయనే బౌద్ధ సన్యాసి మిలరేప, మిలారేప.
పదకొండవ శతాబ్దంలో టిబెట్లోని బాన్ బోన్ మతానికి చెందిన ఒక మాంత్రికుడు నారో బాంచుంగ్ మరియు బౌద్ధ సన్యాసి మిలరేపా మధ్య పోటీ జరిగింది. ఎవరైతే ముందుగా కైలాస శిఖరాన్ని చేరుకుంటారో వారే ఈ పర్వతానికి అధిపతి అని పందెం వేసుకున్నారు. నారో బాంచుంగ్ తన మంత్రశక్తులతో ఒక మ్యాజిక్ డ్రమ్ మీద కూర్చుని పర్వతం ఎక్కడం మొదలుపెట్టాడు. కాని మిలరేపా మాత్రం కింద ప్రశాంతంగా ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. అందరూ మిలరేపా ఓడిపోయాడని అనుకున్నారు. కాని సూర్యుడు ఉదయించే సమయానికి మొదటి సూర్యకిరణం పర్వతం మీద పడగానే మిలరేపా ఆ సూర్యకిరణాలనే వాహనంగా చేసుకుని క్షణాల్లో పర్వత శిఖరాన్ని చేరుకున్నాడు. అలా భౌతిక శరీరంతో కాకుండా ఆధ్యాత్మిక శక్తితో ఆయన కైలాసాన్ని జయించాడు. అప్పుడు ఆయన తిరిగి వచ్చి చెప్పిన మాట, ఈ పర్వతం మీద దేవుడు ఉన్నాడు. సామాన్యులు దీనిని ఎక్కకూడదు. దీని పవిత్రతను కాపాడాలి. దీనిని దూరం నుండి చూసి నమస్కరించాలే తప్ప కాళ్లతో తొక్కకూడదు అని చెప్పారు. అధ్యాయం తొమ్మిది. Shambhala భూగర్భ నగరం, the secret underground city. Tibet పురాణాల ప్రకారం కైలాస పర్వతం కింద ఒక రహస్య సామ్రాజ్యం ఉంది. దాని పేరు Shambhala, Shambhala. ఇది మన కంటికి కనిపించని ఒక దివ్య నగరం. అక్కడ గొప్ప తపశ్శక్తి కలిగిన సిద్ధపురుషులు, ఋషులు వేల సంవత్సరాల నుండి తపస్సు చేస్తున్నారని నమ్ముతారు. రాబోయే కాలంలో ప్రపంచం నాశనం అయ్యే పరిస్థితి వస్తే కలియుగాంతంలో అప్పుడు ఈ Shambhala నగరం నుండి కల్కి అవతారం లేదా మైత్రేయ బుద్ధుడు బయటకు వచ్చి ప్రపంచాన్ని కాపాడతారని ఒక నమ్మకం. రాత్రి వేళల్లో ఆ పర్వతం లోపల నుండి ఓంకార నాదాలు, వింత శబ్దాలు వినిపిస్తాయని అక్కడ గడిపిన యాత్రికులు చెబుతుంటారు. చైనా వారు ఈ Shambhala కోసమే వెతుకుతున్నారని, అందుకే అక్కడ డ్రిల్లింగ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని, కాని ప్రతిసారి విఫలమవుతున్నారని కూడా పుకార్లు ఉన్నాయి. అధ్యాయం పది. నాలుగు నదుల జన్మస్థానం, ఆసియాకి జీవధార. ఒక పర్వతం నాలుగు దేశాలకు నీటిని ఇస్తోంది. ఆసియాలోని నాలుగు అతి ముఖ్యమైన నదులు పుట్టింది ఈ కైలాస పర్వతం నుండే. సింధు నది, ఇండస్, ఉత్తరం వైపు, సట్లెజ్ నది, సుత్లేజ్, పడమర వైపు, బ్రహ్మపుత్ర నది, బ్రహ్మపుత్ర, తూర్పు వైపు, కర్ణాలి లేదా ఘాఘ్రా నది, కర్ణాలి, దక్షిణం వైపు. పురాణాల్లో ఈ నదులను సింహం, ఏనుగు, గుర్రం మరియు నెమలి నోటి నుండి వచ్చినట్లుగా వర్ణించారు. ఈ నదులు లేకపోతే ఇండియా, చైనా, టిబెట్, పాకిస్తాన్ దేశాల్లో కోట్లాది మందికి తాగునీరు లేదు. దేవుడు ప్రపంచాన్ని పోషించడానికి ఈ పర్వతాన్ని ఒక వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ లాగా సృష్టించాడు. ముగింపు: అహంకారం వర్సెస్ ఆధ్యాత్మికత. మిత్రులారా, కైలాస పర్వతం మనకు నేర్పే పాఠం ఒక్కటే. మనిషి ఎంత టెక్నాలజీని సాధించినా, ఎన్ని రాకెట్లు కనిపెట్టినా ప్రకృతి మరియు దైవశక్తి ముందు తలవంచాల్సిందే. చైనా తన బలంతో ఆ పర్వతాన్ని జయించాలని చూసింది.
కాని అక్కడి గాలి, అక్కడి అయస్కాంత శక్తి, అక్కడి కాలం అన్నీ కలిసి వారిని అడ్డుకున్నాయి. అందుకే శివుడు లయకారుడు. ఆయన అనుమతి లేనిదే అక్కడ చీమ కూడా కుట్టదు, హెలికాప్టర్ కూడా దిగదు. మనం ఆ పర్వతాన్ని ఎక్కాల్సిన అవసరం లేదు. దూరం నుండి ఆ శిఖరాన్ని చూసి OmNamahShivaya అని మనసులో స్మరించుకుంటే చాలు, ఆ కైలాసనాథుడి ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఆ పర్వతం ఒక మిస్టరీగానే ఉండనివ్వండి. ఎందుకంటే కొన్ని రహస్యాలు తెలియకపోవడమే మానవాళికి మంచిది. ఈ వీడియోలో మనం తెలుసుకున్న కైలాస రహస్యాలు మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ అద్భుతమైన నిజాలను మీ మిత్రులకు షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో హర హర మహాదేవ్ అని టైప్ చేసి మీ భక్తిని చాటుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన, ఉత్కంఠభరితమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం మన NaaPrayanamDiaries ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.